ఈ సెప్టిక్ ట్యాంక్ అనేది వాయుమూల వచ్చింది. సో ఆ బిల్డింగ్లో సెప్టిక్ ట్యాంక్ అనేది ఆగ్నేయమూల వచ్చింది. వాస్తు మీద అవగాహన అయితే ఈ వర్క్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఉండాలండి. మంచి నాలెడ్జ్ వస్తుంది ఈ వీడియో వింటే మీకు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మీకు గత 5 వీడియోలో ఒక బిల్డింగ్ చూపించి ప్రస్తుతానికి గోడౌన్ అయినప్పటికీ ఫ్యూచర్ లో అపార్ట్మెంట్ ప్లానింగ్ తో ఉంది కాబట్టి అపార్ట్మెంట్ వర్క్ అయితే చేసాం. పక్కనే ఇంకో బిల్డింగ్ అనమాట, అది తూర్పు ఫేసింగ్ బిల్డింగే, కానీ దీంట్లో డిఫరెంట్, దానికి ఇది ఆపోజిట్ గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఆ బిల్డింగ్ లో సెప్టిక్ ట్యాంక్ ఆగ్నేయమూల వచ్చింది, ఈ బిల్డింగ్ లో సెప్టిక్ ట్యాంక్ వాయుమూల వచ్చింది. సో ఇలాగ వాయుమూల వస్తే శానిటరీ వర్క్ ఎలా అనేది ఈ వీడియోలో మీకు ప్లాన్ గీసి వివరంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శానిటేషన్ వీడియోలు మాత్రం మన ఛానల్లో ఉంటాయి. అలాగే ఎవరైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, నేను వీడియో రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వీడియో దగ్గర వచ్చేసామండి. సో ప్లాన్ అనమాట సేమ్ మనకి గత వీడియోలో ఎలా అయితే వచ్చిందో సేమ్ అదే మెజర్మెంట్ అనమాట. బిల్డింగ్ ఈ బిల్డింగ్ డిఫరెంట్ ఏంటంటే మనకి సెప్టిక్ ట్యాంక్ అనేది వాయుమూల వచ్చిందనమాట. సో ఆ బిల్డింగ్లో సెప్టిక్ ట్యాంక్ అనేది ఆగ్నేయమూల వచ్చింది. అంటే తెలుసు కదా మీకు, దక్షిణానికి అలాగే తూర్పు దిక్కి కార్నర్లో ఉన్న
ఆగ్నేయం అంటాం.
అలాగే దక్షిణానికి పడమర ఉన్న మూలని నైరుతి అంటాం. అలాగే మనకి పడమర ఉత్తరానికి ఉన్న కార్నర్ని వాయువ్యం అంటాం. అలాగే తూర్పు ఉత్తరం కార్నరు ఈశాన్యం అంటాం. సో ఖచ్చితంగా మనకి వాస్తు మీద అవగాహన అయితే ఈ వర్క్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఉండాలండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఏమైనా తెలియకపోతే మీకన్నా పెద్దవాళ్ళని, సీనియర్ని అడిగి తెలుసుకోండి. మీ చుట్టుపక్కలే ఉంటారు సీనియర్లతో, మనకన్నా ఎక్కువ సంవత్సరాల అనుభవం ఉన్న గురువులతో చాలా నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళ దగ్గర. వాళ్ళతో స్నేహం చేసి మీకు తెలియని విషయాలు వాళ్ళ దగ్గర నేర్చుకోండి. పైప్ లైనింగ్ అంతా మీకు గీసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ఇక్కడ చూడండి, రెడ్ ఇంక్తో అయితే మనకి టాయిలెట్ లైన్ అనమాట, బ్లూ ఇంక్ ఉన్నదేమో వేస్ట్ వాటర్ లైన్ అనమాట. జాగ్రత్తగా కొంచెం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ వస్తుంది ఈ వీడియో వింటే మీకు. ఫస్ట్ అనేది ఎప్పుడైనా వర్క్ చేయాలంటే ప్లానింగ్ అయితే ఖచ్చితంగా అవసరం కదా. మనం ఫస్ట్ ప్లాన్ గీసుకొని ఓనర్ గారికి చూపించి ఏమైనా మార్పులు చేయాల్సి ఉంటే ముందే చేస్తామనుకోండి, సో వర్క్ అనేది మనకి ఆ ప్రకారంగా వెళ్ళిపోద్ది అనమాట. ఒక ఇంజనీర్కి మేస్త్రికి ఉన్న పెద్ద డిఫరెంట్ ఇదే అనమాట. ఇంజనీర్ ప్లాన్ చేసుకొని వివరంగా ఓనర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మన మేస్త్రి దగ్గర ఏంటంటే మనం ప్లాన్ చేసి వాళ్ళకి వివరించి చెప్పలేం, అంత నాలెడ్జ్ మన దగ్గర ఉండదు. సో ఈ వీడియో చూస్తే మీకు ఆ నాలెడ్జ్ వస్తుంది అనమాట. అందుకనే నేను ఇటువంటి వీడియోలు చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్గా చూపిస్తున్నాను. లేదు మాకు బోరు కొడుతుంది మహాప్రభు అంటే వదిలేస్తాను నాకు ఈ వీడియోలని. సో ఓకే ఫ్రెండ్స్, మనం చెప్తాను మీకు. ఎప్పుడు కూడా ఇదొక ఫ్లాట్, ఇదొక ఫ్లాట్, ఇదొక ఫ్లాట్ అనమాట, 3 ఫ్లాట్లు.
సో ఈ ఫ్లాట్లో ఎక్కువ మనకి వాయుమూల అయితే మనకి ఈ బాత్రూమ్లో అయితే రావడం జరుగుతుంది. సో అందుకే ప్రతి ఫ్లాట్కి వాయుమూల అనేది చాంబర్లు వచ్చినాయి. సో ఈ రెండు ఫ్లాట్లకి చాంబర్లు ఇచ్చాం. మూడో ఫ్లాట్కి కార్నర్ కలిపేసుకోవచ్చు మనం, అందుకే మీకు కార్నర్ చాంబర్ ఇచ్చాను ఇక్కడ. సో చూసారు కదా, రెడ్ ఇంక్ అనేది ఇక్కడ స్టార్ట్ అయింది మనకి. సో అదొక రెడ్ ఇంక్ అనేది చాంబర్ అక్కడ స్టార్టింగ్ అనమాట. అలాగే బ్లూ ఇంకు ఇక్కడ కూడా మీకు రెండు ఫ్లాట్లకి. సో ఇటు మన ఇక్కడ గమనించండి, బ్లూ లైన్ అనేది వేస్ట్ వాటర్ లైన్ కదా, అది బిల్డింగ్ పక్కకు వచ్చిందనమాట. సో ఇక్కడ అలాగే టాయిలెట్ లైను ప్రహరీ దగ్గరగా వచ్చింది. సో కారణం ఏంటి అంటే సెప్టిక్ ట్యాంక్ అనమాట. మనం సెప్టిక్ ట్యాంక్ని బట్టి లైన్లు నిర్ధారించుకోవాలి. ఇప్పుడు కూడా మనం సెప్టిక్ ట్యాంక్ని దృష్టిలో పెట్టుకుని లైన్ నడిపించకుండా ఇష్టం నడిపించేస్తే ఏమవుద్దంటే లైన్ మీద లైన్ ఎక్కేసి ఛాంబర్స్ అనేది లోతు పెరిగిపోద్ది, లైన్ అనేది కాలువకు దగ్గరగా అయిపోద్ది అనమాట. కొత్తగా బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఫౌండేషన్ పెట్టుకుంటే మంచిది. ఒకవేళ పెట్టుకోకపోతే ఇటువంటి పొరపాటు జరిగిందనుకోండి, లైన్ మీద లైన్ ఎక్కి ఆ పొరపాటు ఇంక సరిచేయాలన్నమాట, వాటాలు చాలవు. అందుకని మనం ఎక్కడ కూడా లైన్ మీద లైన్ ఎక్కకుండా, అంటే మెయిన్ లైన్ మీద మెయిన్ లైన్ ఎక్కకూడదు అనమాట. మామూలుగా ఈ సబ్ లైన్ అంటే మామూలుగా పై బాత్రూమ్ లైన్ తీసుకొచ్చి ఛాంబర్ల మీద మెయిన్ లైన్ మీద నడిపించడం సహజం, అది దాన్ని ఏం చేయలేం. ఇప్పుడు ఇక్కడే ఉంది బిల్డింగ్ పక్కన వేస్ట్ వాటర్ లైన్ ఉంది. మరి ఈ టాయిలెట్ లైన్లోకి వెళ్ళాలంటే బిల్డింగ్ వారంటే దిగి ఈ వేస్ట్ వాటర్ మెయిన్ లైన్ మీద ఈ టాయిలెట్ ఛాంబర్లోకి అయితే వెళ్ళాలి కదా. సో అలాగా ఇప్పుడు కూడా మెయిన్ లైన్ అడ్డం రాకుండా నప్పించుకోవాలి మనం, అలా ప్లాన్ చేసుకోవాలి. అందుకే చూసారు కదా ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ దగ్గర మనకి వేస్ట్ వాటర్ ఛాంబరు, అలాగే బిల్డింగ్ వారంట కార్నర్ తిప్పేసాం అనమాట. ఈ టాయిలెట్ ఛాంబరు ఎదరు తీసుకెళ్ళి వేస్ట్ మన సెప్టిక్ ట్యాంక్లోకి కలిపేసాం. సో ఎక్కడ లైన్కి లైన్కి అడ్డు రాదనమాట. ఇది మెయిన్ చూసుకోవాలి. ఇది వాస్తు ప్రకారంగా ఎలా ఫ్లోరింగ్ అయితే ఉంటుందో అదే ప్రకారంగా వస్తుంది కాబట్టి మీకు రన్నింగ్ అయిపోద్ది అనమాట. ఫ్లోరింగ్ ఏ లెవెల్లో ఉంటే అన్నీ సమానంగా వచ్చేస్తూ ఉంటాయి ఛాంబర్లో, పెద్ద లోతు అయితే ఉండవు. సో చూసారు కదా. అలాగే మనకి దక్షిణ వైపు ఖచ్చితంగా ఫ్లాట్కి మనకి కిచెను, అలాగే ఈ హాల్లో మనకి అంటే డైనింగ్ దగ్గర వాష్ బేసిన్ నడుస్తుంది కిచెన్ పాయింట్, అలాగే పైన ఉన్న వాష్ ఏరియా ఉంటే ఆ పాయింట్ అన్నీ కలిపి ఈ దక్షిణం ఆగ్నేయం గుండా తూర్పు వైపు వస్తుంది అనమాట లైన్ అనేది. సో ఇక్కడ కూడా మనకి రెండు ఛాంబర్లు అయితే సెట్ చేసుకోవాలి. అంటే ఈ ఏరియాకి ఇక్కడ ఫ్లోర్ ట్రాప్ అయితే అవసరం అవుద్ది, ఆ ఫ్లోర్ ట్రాప్ కలుపుకుంటే ఇక్కడ ఛాంబర్ కావాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ స్టార్టింగ్ మనకి కిచెన్ లైన్ వస్తాయి కదా, అక్కడ అయితే మనం సెట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ చేయండి, నేను మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనకి చూసారు కదా, ఇక్కడ ఈ సెప్టిక్ ట్యాంక్ యొక్క వాటర్ ఫ్లో అనేది మనం ఈ ఛాంబర్లో అయితే కలపాల్సి ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనం లైన్ అనేది చూసి నప్పించుకోవాలి. మీకు వచ్చే వీడియోలో చెప్తాను మీకు ఫ్లోరింగ్ ఎలా ఎంత పెట్టాం, అలాగే వీడియో వర్క్ అంతా కూడా మొత్తం ఒకే వీడియోలో మీకు చెప్పేస్తాను ఇంకా.
సో చూసారు కదా, ఈ సెప్టిక్ ట్యాంక్ యొక్క ఓవర్ఫ్లోని దీంట్లో కలిపి దీని ద్వారా మనం మెయిన్ లైన్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడి నుంచి అంటే మనం పైపులు అనేది ఎలా వేసాం, అలాగే ఏ పైపులు వాడాం అనేది కూడా వచ్చే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సో ఇటువంటి ఇంకా మంచి వీడియోలు చేయడానికి నేను ట్రై చేస్తాను. అలాగే ఈ వీడియో తప్పకుండా మీరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఎవరైనా మీలో మేస్త్రీలు ఎవరు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మనలాగే చేసుకుంటూ ఉంటారు కదా పని అనేది, వాళ్ళకి ప్లాన్ చేస్తే ఇటువంటి బిల్డింగ్ చాలా ఉంటాయి. ఎక్కువ శాతం తూర్పు ఈ నార్త్ ఎక్కువ ఇష్టపడతారు జనాలు అనేది, వాస్తుకి అనుకూలంగా ఉంటుందని. సో ఈ ప్లాన్ వాళ్ళకి యూజ్ అవుద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోకి వెళ్దాం.